మహేశ్వరం నియోజకవర్గం బడంగ్పేటలోని ఒక ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో చేవెళ్ల పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా నియోజకవర్గ BJP పార్టీ విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి చేవెళ్ల పార్లమెంట్ BJP అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి, కామారెడ్డి ఎమ్మెల్యే కాటేపల్లి వెంకటరమణారెడ్డి, మహేశ్వరం నియోజకవర్గం కంటెస్టెంట్ ఎమ్మెల్యే అందెల శ్రీరాములు యాదవ్ పాల్గొన్నారు. కొండా విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో అధికార కాంగ్రెస్ పార్టీకి, టీఆర్ఎస్ పార్టీకి అభ్యర్థులు దొరకడం లేదని ఎద్దేవా చేశారు. ఇతర పార్టీల నుండి ఎగుమతి చేసుకుని ఎంపీ టికెట్ ఇస్తున్నారని, ఆ పార్టీల వలన ఏమీ అభివృద్ధి జరగదని తెలిపారు. కామారెడ్డి ఎమ్మెల్యే కాటేపల్లి వెంకటరమణారెడ్డి మాట్లాడుతూ చేవెళ్ల పార్లమెంట్ అలాగే మామ్నగర్ పార్లమెంట్ స్థానాలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మల్కాజ్గిరి నుంచి ప్రాతినిధ్యం వహించిన స్థానాలను BJP కైవసం చేసుకుంటుందని తెలిపారు.
కాంగ్రెస్ బీఆర్ఎస్ వాళ్ళ పని అయిపోయింది, BJP అభ్యర్థి గెలుస్తుండు అని చెప్పి వాళ్ళే చెప్పడం జరిగింది. అటువంటి వ్యక్తి విశ్వేశ్వర రెడ్డి గారు ఈ కార్యక్రమానికి వచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను.
ఆయన అట్లా పోతుంటే ఇవి పాత air craft MiG twenty nine, కానీ నా ధైర్యవంతుడు ఈయనకు పాత ఎయిర్ క్రాఫ్ట్ స్క్వాడ్రన్ లీడర్ చేసి పోతుంటే పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్ అమెరికా ఈ కొత్త ప్లేన్లు పంపించింది. అవి మన మిగ్ ట్వంటీ వన్ల కంటే.
చూడదన్నా అవి చూడకుండా మనం పైన కూర్చొని మనం స్పీచ్లు ఇచ్చి మనం మనం చెప్పుతుంటే కింద ఉన్న బాధపడతారు. ఆ బాధ వరకు క్యాండిడేట్ నేనే ధర్మాన్ని గురించి న్యాయం గురించి ఇలా పోరాడే వ్యక్తిని చిన్నప్పటి భారతీయ జనతా పార్టీ పట్టుకొని జెండా పట్టుకొని ఈ ప్రాంతంలో తిరిగి ఈ ప్రాంతంలో జెండా ఎగరేలా చూసిన వ్యక్తిని ఇలా నిజంగా కడుపులో దుఃఖం వచ్చినా ఆపుకొని మాట్లాడుతున్నంటే మీ కష్టానికి ఫలితం వస్తుంది. రాబోయే రోజుల్లో మీకు అండగా ఉంటా చెప్తూ సెలవు తీసుకుంటాం. భారత్ మాతాకి భారత్.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.